ఈ ఒక్కటి చేస్తే చాలు పొట్టలో గ్యాస్, అజీర్ణం, కడుపులో మంట, తేన్పులు ఆగిపోతాయి. అజీర్ణం, కడుపు ఉబ్బరం, గ్యాస్ ఎక్కువగా ఉండటం, తేన్పులు వీటి పేరు ఏదైనా కలిగించే అసౌకర్యం మాత్రం ఒకటే. శరీరాన్ని తీవ్ర అసహనానికి గురి చేస్తాయి. కడుపులో నొప్పి, మంట, ఇంకా పొట్టలో వచ్చే సమస్యలు అనేకం ఇంటి చిట్కాతో పూర్తిగా దూరమవుతాయి. కింద చెప్పిన విధంగా చేస్తే చాలు. కావలసిన పదార్థాలు: జీలకర్ర పొడి కొద్దిగా, సొంపు పొడి కొంచెం, పటికి బెల్లం పొడి కొంచెం. ఇలా చేయాలి. ఆ మూడు పదార్థాలను సమాన భాగాలుగా తీసుకుని చక్కగా కలుపుకుని ఒక గ్లాసు సీసాలో నిల్వ చేసుకోవాలి. ఒక రోజు తర్వాత నుంచి మాత్రమే వాడాలి. రాత్రి భోజనం తర్వాత ఒక స్పూన్ నోట్లో వేసుకుని చప్పరించాలి. ఇలా చేస్తే అజీర్ణం, గ్యాస్ట్రిక్ సమస్యలు దూరమైపోతాయి. ఎప్పుడైనా సరే కొంచెం ఎక్కువ తిన్నా, అజీర్ణంతో పొట్ట అసౌకర్యంగా అనిపించినా ఇది ఒక స్పూన్ నోట్లో వేసుకుంటే గంటలో తిన్న మొత్తం అరిగిపోతుంది.